M B K న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో భూ బకాసురులు పెట్రేగిపోతున్నారు. అక్రమార్గంలో భూములను కబ్జా చేయడానికి యజమానులపై భౌతిక దాడులు, బెదిరింపులకు దిగుతున్నారు. వినకపోతే అధికారులను లోబడుచుకొని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. jajireddy gudem మండలం పర్సాయపల్లి స్టేజి వద్ద ఆరెకరాల భూమిపై హైకోర్టు తీర్పు తమకు అనుకూలంగా ఇచ్చినప్పటికీని భూ బకాసురులు లేని భూమిని సృష్టించి అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారని బాధితులు ఆరోపించారు. అధికారులు నిజా నిజాలు తెలుసుకుని భూ బకాసురుల ఆగడాలని అరికట్టాలని, లేనిచో మాకు ప్రాణహాని కలుగుతుందని బాధితులు శ్రీరాములు, సంతోషి అన్నారు.
నమస్కారం సార్, మాది jajireddy gudem మండలం, సూర్యాపేట డిస్టిక్, arvapally గ్రామ పంచాయతీ. ఇక్కడ పర్సాపల్లి స్టేజ్ దగ్గర మాకు ఆరు ఎకరాలకేపో ల్యాండ్ ఉంది సార్. జనగం రోడ్డు ఎమ్మట రెండు వేల పద్నాలుగు నుంచి కొలిశెట్టి లక్ష్మయ్య, కొలిశెట్టి రవీందరు, ఉప్పు సోమయ్య, ఉప్పు శ్రీను అనేటోళ్ళు ఇది దౌర్జన్యంగా ఆక్రమించుకుందామని చూస్తున్నారు. కొత్త ఎంఆర్ఓ వచ్చినప్పుడల్లా, కొత్త ఎస్ఐ వచ్చినప్పుడల్లా ఒక పిటిషన్ వేయడము, దౌర్జన్యంగా ఆక్రమించుకుందామని చూడడం. దాని మీద ఎంక్వైరీ మీద మేము కోర్టుకు కూడా వెళ్తున్నాం. మాకే అనుకూలంగా వస్తున్నాయి, కానీ దౌర్జన్యంగా పంట పొలాన్ని ఇట్లా నష్టం చేస్తున్నారు. అది మా నాన్న కొని యాభై సంవత్సరాలు అవుతుంది.
యాభై ఏళ్ళు అయింది కొని.
నాకు ఇరవై సంవత్సరాల కిందట పసుపు కుంకాల కింద ఒక ఎకరన్నర ఇచ్చిండు. మళ్ళీ దీని మీద ఎంక్వైరీ చేయమని రెండు వేల పదిహేడులో హైకోర్టు నుంచి వాళ్ళు పిటిషన్ వేస్తే ఎంక్వైరీ చేయమని పులి సైదుల సార్కి లెటర్ వచ్చింది సార్. దాని మీద ఎంక్వైరీ చేసిండు, లేదు బాట లేదని. అప్పుడు వి విఆర్ఓ విఆర్ఏ విజయ్ ఉంటే ఆయన రాసుకుండు, వాళ్ళందరూ ఎంక్వైరీ చేసుకురు, అది పంపించారు. మాకు ఆ కాపీ ఏమంటే ఇయ్యలేదు. మళ్ళీ అదే కాగితం మీద యాదగిరి రెడ్డి అనే ఎంఆర్ఓ వాళ్ళకు బాట ఉందన్నట్టుగా పోయే ముందు వాళ్ళకు ఒక సపరేట్ కాపీ ఇచ్చిపోయిందంట, మాకు తెలియదు అది. దాని మీద మేము స్టే ఆర్డర్ కోసం హైకోర్టు పోయినాం. అయినా కూడా అదే కాగితం పట్టుకొని ఇప్పుడు మా పొలాన్ని మొత్తం ఆగం చేసి దాన్ని ఆక్రమించుకుందామని చూస్తుండు. ఏంటంటే హైకోర్టు నుంచి వచ్చింది కాగితం అంటే దాని మీద పులిసైల్ సార్ ఎంక్వైరీ చేసిండు, అయిపోయిందన్నా కూడా వాళ్ళు వినట్లేరు సార్. మమ్మల్ని మాకు న్యాయం చేయండి. మా మా మాకు ఊకే ప్రతిసారి మాకు దౌర్జన్యం చేసి మా పంట పొలాన్ని నష్టం చేస్తారు. మేము మమ్మల్ని కాపాడండి, మాకు న్యాయం చేయండి.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.